నా గ్యారంటీ నమ్మకం సార్. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇప్పుడుండే మండల పార్టీ అధ్యక్షులు ఎవరికి ఓటే లేదు సార్. మీ దగ్గర వచ్చిన ఆరు లిస్టు వాళ్ళు ఎవరికి ఓటే లేదు సార్. వాళ్ళకి థర్టీ పర్సెంట్ ఓట్లు కూడా పడుండవు. ఎందుకంటే మెంబర్షిప్ చేసాం మేము, మెంబర్షిప్ చేసాం సార్. ముప్పై నాలుగు వేల మంది చేత మెంబర్షిప్ చేయించాం మేము. ప్రతి ఒక్కరి దగ్గర వంద రూపాయలు వసూలు చేసాం. ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఒక్క రూపాయి మా నాయకుడు కానీ కార్యకర్తలు మేము ఎవరు పెట్టుకోలేదు, మా నాయకులు పెట్టుకోలేదు, కార్యకర్తలు ఇచ్చారు. ప్రతి ఇంటికి పోయాం, ఇష్టం ఉన్న వాళ్ళని చేరమన్నాం, ఇష్టం లేని వాళ్ళని వదిలేసాం. ముప్పై నాలుగు వేలు ఆ రోజు మేము జిల్లా నెంబర్ వన్, రాష్ట్రంలో టాప్ ట్వంటీలో ఉన్నాం, అందరు మెచ్చుకున్నారు. ఇప్పుడు ఒక్కడ వంద రూపాయలు ఇచ్చాడా సార్? ఒక్కడ వంద రూపాయలు ఇవ్వలేదు సార్. ఒక్క కార్యకర్త నుంచి, ఒక్క మెంబర్షిప్ దగ్గర నుంచి వంద రూపాయలు వసూలు చేయలేకపోయాం. ఎందుకు చేయలేకపోయాం? అది మనం ఇప్పుడు కూడా విశ్లేషణ చేసుకోలేకపోతే ఇంకేం సార్ మన పార్టీ గెలిచేది ఏంటి సార్? పోయి ఏం చేయాలి సార్ మనం? నియోజకవర్గంలో పోయి ప్రజల్లో పోయి ఏం చేయాలి సార్ మనం? ఎందుకు సార్ మన నాయకుడు మనకి ఒక సిస్టమ్ పెట్టాడు, వంద రూపాయలు ఇచ్చి మీరు ప్రజల దగ్గరికి పోయి ప్రజలతో మాట్లాడి వాళ్ళని ఒప్పించి పార్టీలో చేర్చుకురమ్మన్నారు. మేము అదే చేసాం సార్. ముప్పై నాలుగు లక్షల రూపాయల్లో ఒక్క రూపాయి మేము పెట్టకుండా ముప్పై నాలుగు లక్షల రూపాయలు కట్టాం సార్. మేము ప్రతి మెంబర్ ఏ రోజు మెంబర్షిప్ ఆ రోజు డబ్బులు కట్టాము. నేను గర్వంగా చెప్తా సార్, నేను ఒక్క రూపాయి ఖర్చు పెట్టలే మెంబర్షిప్ చేస్తే. మేము ఐవీఆర్ఎస్ చేశారు. ఐవీఆర్ఎస్ చేస్తే ఎక్కడ సార్ ఐవీఆర్ఎస్? ఎట్లా సార్ మనం గెలుస్తాం? ఎవరు సార్, ఏ విధంగా గెలుస్తాం సార్?